హాయ్ అండి, welcome to Cooking Krafts and vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ ఎగ్ ఫ్రై అండి. అదేనండి, చేపది చెన అంటారండి. మీలో ఎవరికైనా ఈ చేప చెన గురించి తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే తెలియని వారు, కొత్తగా చూస్తున్న వారైతే ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. ఇలా నేను చేసినట్టుగా ఈ చెనాని ఇలా ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక నేను ముందు ఈ చేప చెనని నీట్గా కడిగేసి పక్కకు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో టూ స్పూన్స్ వరకు నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆనియన్స్ని కొద్దిగా బ్రౌన్ కలర్లోకి అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనం ఎక్కువ వేసుకుంటేనే దీంట్లో టేస్ట్ అనేది ఉంటుందండి. ఇలా ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగినంత పసుపు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ దీన్ని కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చేపల శన ఉంది కదండి, అది దీంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇదంతా కూడా మనం ఎగ్ ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలానే ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. కాకపోతే ఇది ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మనకి ఇది స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఇలా కొద్దిగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు ఆయిల్ తక్కువగా అనిపిస్తే మరింత ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిని ఇదంతా కూడా విడదీసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. దీనిని ఇలానే ఎక్కువసేపు ఫ్రై చేస్తూ ఉంటే మనకి స్మెల్ అనేది తగ్గుతుందండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ రెసిపీ అర్థమవుతుంది. దీనిని ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేగించుకోవాలి. ఇప్పుడు దీంట్లో
హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఎగ్ ఎలా అయితే ఫ్రై చేస్తామో అదే విధంగా ఇది కూడా ఇక్కడ ఫ్రై చేసుకోవాలండి. కాకపోతే ఇది కొద్దిగా ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి, మనకి స్మెల్ అనేది తగ్గుతుంది. చూసారు కదా, ఇక్కడ లోపల మనకి పచ్చి పచ్చిగా అనేది కనిపిస్తుంది. ఇదంతా కూడా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ వరకు నేను మూత పెట్టి కుక్ చేసుకున్నాను. టూ మినిట్స్ తర్వాత చూడండి, మనకి పచ్చిదనం అనేది పోయింది.
ఇలా కొద్దిగా గట్టిగా అవుతే మనకు అర్థమవుతుందండి ఇది మనకి కొద్దిగా ఫ్రై అయింది అనేసి. ఇప్పుడు ఇది కొద్దిగా గట్టిగా కాగానే ఇలా కొద్దిగా విడదీస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత
కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే కారం ఉప్పు రెండు కూడా సరి చూసుకొని కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడే ఇలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదండి, దీనిపైన ఒక టెన్ మినిట్స్ వరకు మనం ఈ మూత పెట్టేసి ఉంచుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఒకసారి, ఈ విధంగా మనకి ఆయిల్ అనేది పైకి ఇలా తేలుతూ కనిపిస్తుంది కొద్దిగా. అంతేనండి, ఫిష్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తినని వారు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. మరి మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ చూడడానికి కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.